మెగాస్టార్ చిరంజీవిపై బాలయ్యకి ఇంత పగనా? పుట్టినరోజు నాడు కూడా ఇలా చేస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. నిన్నటి తరం హీరోలలో టాప్ హీరో చిరు అయితే సెకండ్ ప్లేస్ ఎవరని అడిగితే మనందరికీ గుర్తుకొచ్చే పేరు మాత్రం బాలకృష్ణదే. వీళ్ళిద్దరి సినిమాలు పందాలలో పోట్ల గిత్తల్లాగా పోటీ పడేవి బాక్సాఫీస్ వద్ద. బాక్సాఫీస్ రికార్డ్స్ కూడా వీళ్ళిద్దరి మధ్యనే దోబూచులాడుతూ ఉండేవి. అయితే మధ్య మధ్యలో అడపాదడపా పక్క హీరోలు వచ్చినప్పటికీ ఎంతటి పోటీ అయినా సరే బాలకృష్ణ చిరు మధ్యలో మాత్రమే ఉండేది. అయితే ఎంతటి పోటీ వాతావరణం ఉన్నా కేవలం అది వృత్తిపరంగా మాత్రమే చూసేవారు కానీ వ్యక్తిగతంగా ఇద్దరూ ఎంతో మంచి స్నేహితులు. బాలయ్య బాబుని స్వయంగా తన తమ్ముడిలాగా భావిస్తాడు చిరు. అలాగే బాలయ్య కూడా ఇండస్ట్రీలో నాకు ఉండే అతి తక్కువ మంది మిత్రులలో చిరంజీవి ఒకరు అని పలు సందర్భాలలో తెలిపాడు. అయితే వీళ్ళిద్దరికీ ఈ మధ్య ఎక్కడో చెడింది. బాలయ్య కొన్ని విషయాల్లో చిరంజీవి తీరు పట్ల అసహనం వ్యక్తం చేసిన వీడియోలను మనం చూడొచ్చు. కానీ చిరంజీవి మాత్రం ఇప్పటి వరకు బాలయ్య మీద ఒక నెగిటివ్ కామెంట్ కూడా చేయడం మనం గమనించలేం. ఇప్పటికీ అదే సోదరభావంతో చూస్తాడు చిరు. 2 ఏళ్ల క్రితం వరకు కూడా చిరంజీవి బాలయ్య పుట్టినరోజు వచ్చినప్పుడు తన సోషల్ మీడియా మాధ్యమం ద్వారా శుభాకాంక్షలు తెలియజేసేవాడు. కానీ బాలయ్య ఒక్కసారి కూడా వాటికి బదులుగా కృతజ్ఞతలు చెప్పడం ఇదివరకు మనం చూడలేదు. అంతేకాదు, చిరంజీవికి ఏ సంవత్సరంలో కూడా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయలేదు. ప్రస్తుతం మన Tollywood లో ఎంత పోటీ వాతావరణం ఉన్నప్పటికీ నేటి తరం హీరోలు ఎంతో స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటున్నారు. అలాంటిది సీనియర్ హీరోలైన వీళ్ళిద్దరూ ఇలా ఎడమొహం పెడమొహం వేసుకొని ఉండడం అభిమానులకు నచ్చడం లేదు. ఇప్పుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఓ భాగం. ఆంధ్రప్రదేశ్కి ఆయన ఉప ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్కి ఎంతో సాన్నిహిత్యం ఉంది. బాలయ్య బాబు కూడా పవన్ కళ్యాణ్తో ఎంతో స్నేహంగా ఉంటున్నాడు. అలాగే చిరంజీవి తనయుడు రామ్ చరణ్తో కూడా బాలయ్య ఎంతో ఆప్యాయంగా పలకరించడం, స్నేహితుల్లాగా మాట్లాడడం వంటివి మనం చూస్తూనే ఉన్నాం. మెగా ఫ్యామిలీలో ఇలా అందరితో బాలయ్య బాబుకి సాన్నిహిత్యం ఉంది. అల్లు అరవింద్ చేస్తున్న అన్స్టాపబుల్ షోకి డైరెక్ట్ హోస్ట్గా వ్యవహరించారు బాలయ్య. అయితే రెండు కుటుంబాల మధ్య సాన్నిహిత్యం పెరిగింది కదా, కనీసం ఇప్పుడైనా చిరంజీవికి శుభాకాంక్షలు తెలియచేస్తాడని అభిమానులు ఆశించారు. కానీ అది జరగలేదు. ఇకపోతే సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాద్లోని హైటెక్స్లో బాలయ్యబాబు ఇండస్ట్రీలోకి వచ్చి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలో ఓ గ్రాండ్ ఈవెంట్ని ప్లాన్ చేసింది తెలుగు సినిమా ఇండస్ట్రీ. ఈ ఈవెంట్కి చిరుతో పాటు Tollywood లో ఉన్న స్టార్స్ అందరికీ ఆహ్వానం దక్కింది. మరి చిరు ఈ ఈవెంట్కి హాజరవుతాడా లేదా అనేది వేచి చూడాలి.